శ్రోతలకు స్వాగతం. సంస్కృతి ఛానల్లో భాగంగా ఈరోజు పూజా ప్రదేశములు గురించి తెలుసుకుందాం. ఆధ్యాత్మిక ఉపాసనకు ధ్యానం అవసరం. ధ్యానమునకు ప్రశాంతమైన స్థలము అవసరం. అందువలననే పూర్వకాలంలో ఋషులు, యోగులు మొదలైన మహాపురుషులు ఏకాంత స్థలములయందు, పర్వతములయందు, అరణ్యములయందు తపస్సును చేసుకునేవారు. ఇట్టి వారంతా సామాన్యంగా గృహస్థాశ్రమమును వదిలిన వారై ఉందురు. వీరు ప్రథమ తరగతికి చెందినవారు. ప్రతివారు ఆ విధముగా చేయుటకు అవకాశం ఉండదు. కావున తమ తమ నివాస గృహములనే పూజార్చనల నిమిత్తము ప్రత్యేకముగా ఒక గదిని ఏర్పాటు చేసుకునవలెను. ఆ గది ప్రశాంత వాతావరణంలో ఉండాలి. దైవ భావనలు కలిగించే విధముగా ఆ గది గోడలకు దైవ పటములు, మంచి భావములతో కూడిన సూక్తుల ఫలకములు ఉండవలెను. పూజా సమయములలో విఘ్నం కలిగించే శబ్దాలను కానీ, ఇతరులు బిగ్గరగా మాట్లాడుట కానీ జరగకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఆ విధమైన నిశ్శబ్దపూరితమైన ప్రశాంత వాతావరణంలో అయితే సాధకుడు తన మనసుని దైవం మీద పూర్తిగా కేంద్రీకరించి మనోనిగ్రహంతో పూజా విధులను సక్రమంగా నిర్వర్తించి తద్వారా పూర్తి ఫలితాన్ని పొందుతాడు. పూజా మందిరము పరిశుభ్రముగా, మలినరహితముగా ఉండాలి. మన మనస్సు కూడా మలినరహితముగా, ప్రశాంతంగా ఉండుట చాలా ముఖ్యం. పవిత్రమైన భావనలతోనే ఉండాలి. సాధ్యమైనంత వరకు పూజా మందిరంలోనికి ఇతరులను ప్రవేశించనీయరాదు. ఎందువల్లనంటే మనము నిత్యం చేసే ధ్యాన జపాదుల వలన, పూజ వలన, మనలో నుంచి వెలువడే శబ్ద తరంగముల వలన ఒక ప్రత్యేకమైన వాతావరణం ఏర్పడి ఆ పూజా మందిరం ఒక పవిత్రమైన మందిరముగా అపురూప శక్తి సంపన్నతతో నిండి ఉంటుంది. అటువంటి పవిత్రమైన ప్రత్యేక మందిరంలోని పవిత్రతను, ప్రశాంతతను కాపాడవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. పూజా మందిరమునకు దగ్గరగా తులసి మొక్కలు, పూజకు పనికి వచ్చే ఇతర పూల మొక్కలు ఉండుట శ్రేయస్కరము. ధ్యాన జపాదులకు ప్రారంభ దశలో స్థానబలిమి చాలా అవసరము. నిశ్శబ్ద వాతావరణంలో మనము ప్రశాంతత చెంది నిర్మలమైన మనస్సుతో దైవమును పూజించుటకు కావలసిన అవకాశం కలుగుతుంది. జపమునకు కొండలు, గుహలు, మహానదీ తీరములు, పుణ్యతీర్థ స్థలములు, బిల్వమూలములు, జలాశయములు, గోష్ఠ ప్రదేశములు, అశ్వత్థ వృక్షములు, ఉసిరి చెట్లు, సముద్ర తీరములు, నదీ సంగమములు, సముద్ర సంగమములు, నదీ సముద్ర సంగమములు, అగ్ని సన్నిధి, స్వగృహము, గురు సన్నిధి మిక్కిలి యుక్తమైనవి.
గృహే జపం సమం విద్యాగోష్ఠే శతగుణం భవేత్ నద్యాం శతసహస్రం స్యాత్ అనంతం దైవ సన్నిధౌ సముద్రతీరే చహ్రాదే గిరౌ దేవాలయేషు చ పుణ్యాశ్రమే సర్వేషు జనం కోటిగుణో భవేత్. స్వగృహమున చేయు జపము సామాన్యంగా ఉంటుంది. గోశాలలో చేయు జప ఫలితము గృహజప ఫలితానికి 100 రెట్లు అధికంగా ఉంటుంది. నదీ తీరమున చేయు జప ఫలితము 1,00,000 ఫలితాన్ని ఇస్తుంది. దైవ సన్నిధి యందు అనంత ఫలితాన్నిస్తుంది. సముద్ర తీరమున, పర్వతాగ్రము మీద, దేవాలయమున, పుణ్య ఆశ్రమములయందు కోటి ఫలితాన్ని ఇస్తుంది. పూజా ప్రదేశములు ఎంత ప్రశాంత వాతావరణంలో ఉంటే అంతటి ప్రశాంతంగా, నిర్మలంగా పూజ జపాదులను నిర్వహించుకోగలం. పూజా ప్రదేశముల గురించి తెలుసుకున్నాం కదా. మరో మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం.